హలో గాయ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి బీదర్లో అన్నమాట. బీదర్లో లక్ష్మీనరసింహస్వామి టెంపుల్కి కొంచెం దూరం అయితే ఉంటుంది. ఆటోలో కూడా వెళ్ళొచ్చు, మన వెహికల్స్ ఏది తీసుకుపోయినా కూడా వెళ్ళొచ్చు అనమాట. కానీ సూపర్గా ఉంటుంది గాయ్స్. మనం బీదర్ వెళ్తే కనుక ఇది కూడా విజిట్ చేసి రావాలి. చాలా చాలా బాగుంది గాయ్స్. మీరైతే వెళ్ళి చూడండి. ప్రీ వెడ్డింగ్ షూట్స్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంది. చాలా ఫొటోస్ తీసుకోవడానికి కూడా చాలా అందంగా ఉంది. అక్కడ చాలామంది వస్తున్నారు. అదొక టూరిస్ట్ ప్లేస్ అన్నమాట. మీరు కూడా వెళ్ళి చూడండి గాయ్స్. మేము కూడా అది మొత్తం తిరిగి చూసి వచ్చాము. కానీ ఇంకా నడిచే ఓపిక లేక ఇంకా లోపలికైతే వెళ్ళలేదు. చాలా బాగుంది మొత్తం అయితే. ఎన్నో సంవత్సరాల కింద కట్టిన కట్టడాలు అయితే ఉన్నాయి అవి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.